మా మీరు రా వెనకబడండి అమ్మా, సార్ కనబండి పక్కన పక్కన.
Sir sir sir.
ఇది నెల్లూరు నగర నియోజకవర్గంలో సంతపేటలో ఈ పాత బట్టలు అమ్ముకునే ఈ షాపులన్నీ కూడా గత 4 రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడడం కూడా మనం గమనించినాం. ఇది స్టేట్ అంతా కూడా చూసింది. అంటే వీళ్ళంతా కూడా అత్యంత నిరుపేద వర్గాలకు చెందిన వాళ్ళు. ఏ పూటకు ఆ పూట సుమారుగా రోజుకు ఒక 200-300 రూపాయలు కనుక మిగిలితే వాళ్ళకి అది జీవనోపాధికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ పాత బట్టలు అమ్ముకుంటా ఉన్నారు. కష్టపడి జీవించే వాళ్ళు, నమ్మకంగా ఎక్కడా కూడా మోసం చేయకుండా 2 రూపాయలు మిగిలితే చాలు అనుకొని ఆ కష్టపడే తత్వంతో ఈ షాపులన్నీ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా 30 షాపులు ఇక్కడ ఉన్నాయి. వాటిలో 8 షాపులు అయితే పూర్తిగా దగ్ధమైనాయి. మిగతా 30లో ఆ 8 షాపులు పోతే 22 షాపులు అన్నీ కూడా పార్షియల్గా అన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక నెల నుంచి 2 నెలల పాటు వాళ్ళ వ్యాపారం కూడా సరిగా చేసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కనుక చూస్తే ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించట్లా. మరి ఈరోజు ప్రభుత్వం ఇది జరిగి సుమారుగా 4 రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు దాకా కూడా ఎవరో వచ్చి వాళ్ళకి మాటలు చెప్తా ఉన్నారే కానీ వారి పరిస్థితి ఏంటి, కనీసం ఈరోజు వాళ్ళకు పూట గడవాలన్నా కూడా గడిచే పరిస్థితి కూడా లేదు. అటువంటి వాళ్ళకు అండగా నిలబడకపోతే ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్లు? మరి ఈరోజు ఇంత దారుణంగా మొన్న చూస్తే యాక్సిడెంట్లో సుమారుగా అంతమంది చనిపోవడం, ఈరోజు అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కనీసం వాళ్ళు కనుక ఈ రోజు కనుక అంగడి జరగకపోతే సాయంత్రం వాళ్ళకి జరిగే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి వాళ్ళని మనం ఆదుకోకపోతే ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్టు అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి నామకే వాస్తవ వారందరికీ కూడా ఏదో కొంత ఆర్థిక సాయం చేస్తామని నోటి మాటగా చెప్పిపోయారంట. ఇటువంటి నోటి మాటలు చెప్పినటువంటి పరిస్థితి చాలా చూస్తూ ఉన్నాం. కానీ వారికి ఇమీడియట్గా స్పాట్లో ఇవ్వగలిగి వారికి అండగా నిలబడాల్సిన పరిస్థితిలో ఈ విధంగా ఒక మాట చెప్పి వెళ్ళిపోతే ఈరోజు రేపటి పరిస్థితి వాళ్ళది ఏ విధంగా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే కలెక్టర్ గారిని కలిసి కూడా నేను కూడా ఒక లెటర్ కూడా రాస్తాను రేపు. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వారందరి పేర్లు తీసుకొని వారికి ఇమీడియట్గా తక్షణ సాయం అందించాలని. ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి చేయకపోతే ఇంకెట్లాంటి వాళ్ళకి చేస్తుంది? ఉన్న వాళ్ళకి ఏదన్నా రాయితీలు ఇచ్చి కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇట్లాంటి పేదవాళ్ళకి కనుక మనం సహాయం చేస్తే వాళ్ళకి అండగా నిలబడినటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క షాపుకి సంబంధించి కనీసం 2 లక్షల రూపాయలు లేనిదే వాళ్ళు మళ్ళీ తిరిగి మెటీరియల్ కొనుక్కోవడం కానీ ఆ షాపుని పునరుద్ధరించుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. కాబట్టి అందరికీ కూడా 2 lakhs minimum అన్నది ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ తరఫున తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అలానే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. రేపు ఆ లిస్టును అన్న కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ తరఫున వారందరూ కూడా అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కాబట్టి వారందరికీ కూడా ఒక్కొక్క షాపుకి సంబంధించి సుమారుగా 30 షాపులు ఉన్నాయి. ఆ 30 షాపులకు సంబంధించి ఒక్కొక్క షాపుకి ఒక బస్తా బియ్యం కానీ అలానే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కూడా ఈరోజు అందించడం కూడా జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి సాయం అందేంత వరకు కూడా ప్రభుత్వంతో చర్చించడం కూడా జరుగుతుంది, కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది.